సిరిసంపదలకు, ఐశ్వర్యానికి దేవత అయిన శ్రీ లక్ష్మీదేవి మహత్యాన్ని, ఆమె తన నిజమైన భక్తుల పట్ల చూపించే కరుణను తెలిపే ఒక అందమైన కథ. లక్ష్మీదేవి మహత్యం, భక్తిగల ఇల్లు.
పూర్వకాలంలో ఒక పెద్ద పట్టణంలో ధనవంత్ మరియు హేమలత అనే ఇద్దరు ఇరుగుపొరుగు వ్యాపారులు ఉండేవారు. ధనవంత్ చాలా ధనవంతుడు, కాని అతనికి అహంకారం ఎక్కువ. హేమలత చాలా పేదరాలు, కాని ఆమెకు లక్ష్మీదేవిపై అపారమైన భక్తి మరియు సంతోషకరమైన మనస్తత్వం ఉండేది. అహంకారి పూజ. ధనవంత్ ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ఆడంబరంగా ఖరీదైన పూజలు చేసేవాడు. రకరకాల స్వీట్లు, పట్టు వస్త్రాలు, బంగారు ఆభరణాలతో దేవిని అలంకరించి, దేవీ, నేను నీకు ఇంత ఆడంబరంగా పూజ చేస్తున్నాను, నువ్వు నన్ను ఎప్పుడూ వదిలి వెళ్ళకూడదు అని అహంకారంతో ప్రార్థించేవాడు. ఆయన పూజలలో భక్తి కంటే ప్రదర్శన ఎక్కువ ఉండేది. పేదరికం కాని భక్తి. హేమలత మాత్రం తన పేదరికంలో కూడా ప్రతి శుక్రవారం నిరాడంబరంగా.